నూకగా ఉంటేనే రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఏలక్కాయల పొడి. ఇప్పుడు రుచి చూసి చెప్తాను. నూక నూకగా పొంగల్ రెడీ అయిపోయింది. హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు మనం అన్నవరం స్టైల్లో పొంగల్ చేస్తున్నాం. ఒక కప్పు బియ్యం, బాగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న బియ్యం. ఒక కప్పు బియ్యానికి 3 కప్పులు నీళ్లు, ఒక కప్పు బెల్లం, నెయ్యి, ఏలక్కాయలు, ముంతమామిడి, ద్రాక్ష, పచ్చకర్పూరం. పెసరపప్పు లేకుండా పొంగల్ రెడీ చేస్తున్నాం. బియ్యం వేసినాం కదా, అన్నము బాగా మెత్తగా ఉడకాలి. కలిపెట్టుకుంటా ఉండాలి మనము. మెత్తగా ఉడికినాక అవతల బెల్లం పాకం పట్టి బెల్లం పొంగల్లో పోయాలి. అన్నం బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు బెల్లం పాకం పట్టుకుందాం. ఇప్పుడు గిన్నె పెట్టిన బెల్లం పాకానికి ముందుగా నెయ్యి వేసి జీడిపప్పు వేయించి పెట్టుకుంటాం. బాగా నెయ్యి కాగినాక మన జీడిపప్పు వేసి బాగా దోరగా వేయించుకుందాం. బాగా దోరగా వేగినాక తీసి పక్కన పెట్టుకొని బెల్లం వేసుకుంటాం. ఇదే నెయ్యిలో బెల్లం పాకుకి కొద్దిగా నీళ్ళు, బాగా బెల్లం కరిగితే పాకు వచ్చేస్తుంది. ఒక 5 నిమిషాలు లైట్గా బెల్లం గడ్డలంతా కరిగిపోతే అవతల కొంచెం వచ్చినాక పాకం వచ్చింది. ఇప్పుడు అన్నం ఉడికిన అన్నంలో పోసి కలిపెట్టేసేది. ఈ పొంగలి నూక నూకగా ఉంటేనే రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఏలక్కాయల పొడి, ఒక చిటికెడు పచ్చకర్పూరం బాగా కలుపుకోవాలి. మళ్ళా నెయ్యి కొద్దిగా వేసుకొని నెయ్యి వేసుకున్నాక ఒక 5 నిమిషాలు బాగా ఉడికిపోద్ది. ఇది నూక నూకగానే ఉంటే బాగా రుచిగా ఉంటుంది తినేదానికి. పొంగల్ రెడీ. దించేస్తాం. జీడిపప్పు కొద్దిగా వేసి మళ్ళీ కొద్దిగా పైన. రెడీ. రెడీ అయిపోయింది. ఇప్పుడు రుచి చూసి చెప్తాను. నూక నూకగా పొంగల్ రెడీ అయిపోయింది. దీనిపైన కొద్దిగా నెయ్యి వేసుకొని, కొద్దిగా ముంతమామిడి పప్పు, ద్రాక్ష వేసుకొని చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఈ పండక్కి ఇదే మాదిరి పొంగల్ చేసుకోండి.